నమస్తే ఫ్రెండ్స్, నా పేరు తులసి చందు. మనము గ్యాస్ బుక్ చేసినప్పుడు మనకు బిల్ మీద ఒక విషయం ఉంటుంది. మీకు సబ్సిడీ వద్దు అనిపిస్తే మీరు వదులుకోవచ్చు, స్వచ్ఛందంగా సబ్సిడీ వదులుకోండి అని చెప్పి మోదీ గవర్నమెంట్ చాలా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసింది దేశవ్యాప్తంగా. అట్లా లక్షల మంది మన దేశంలో స్వచ్ఛందంగా గ్యాస్ సబ్సిడీని వదిలేసుకున్నారు. గ్యాస్ సబ్సిడీలో వచ్చేది జనానికి వచ్చేది జస్ట్ కొన్ని వందల రూపాయలు. ఇప్పుడైతే 40 రూపాయలు కూడా మనకు సబ్సిడీ పడుతుంది. జనానికి వచ్చే సబ్సిడీ విషయంలో ఇంత పర్టికులర్గా ఉన్నారు కదా, ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ ప్రొడక్టివ్ ఏజ్ మొత్తం కూడా 30 నుంచి 40 ఏళ్ళ దాకా వాళ్ళు సర్వీస్లో పనిచేస్తే వాళ్ళకు ఒకే ఒక పెన్షన్ వస్తుంది. 2004 నుంచి న్యూ పెన్షన్ స్కీమ్ తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళ జీతం నుంచే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనేది తీసుకొని వచ్చారు. వాళ్ళ జీతం నుంచి కట్ చేసిందే వాళ్ళకి చివరిలో పెన్షన్ వస్తుంది. అది మాకు వద్దు అని చెప్పి మన దేశంలో ఉద్యోగులంతా కూడా రోడ్డెక్కి ఢిల్లీ స్థాయిలో కూడా వాళ్ళు పోరాటం చేశారు. అయినా సరే మన గవర్నమెంట్స్ కన్విన్స్ అవ్వట్లేదు. సో ఉద్యోగుల విషయంలో ఇలా అయితే కార్మికులకు కూడా అంతే. కార్మికుల జీతంలో నుంచి, కార్మికుల వేతనంలో నుంచి కట్ చేసేది వాళ్ళు రిటైర్ అయిన తర్వాత వాళ్ళకు వచ్చేది 2000, 3000 ఇట్లా తీసుకునే కార్మికులు మనకున్నారు. సో వీళ్ళ జనాభా చాలా ఎక్కువ, వీళ్ళు దేశానికి చేసిన సేవలు కూడా చాలా ఎక్కువ. ఈవెన్ ఆర్మీలో పనిచేసే వాళ్ళకు కూడా వచ్చేది ఒకటే పెన్షనే. కానీ మన దేశంలో రాజకీయ నాయకులు రెండు పెన్షన్లు తీసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దీనికి సంబంధించి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా సమాచారం తీసుకొని వచ్చి ఎవరెవరు ఎక్కువ పెన్షన్లు తీసుకుంటున్నారు అని చెప్పి ఒక అబ్బాయి ఫైట్ చేస్తున్నాడు రెండేళ్ళుగా. సో చాలామంది ప్రముఖ వ్యక్తులు, మనం వాళ్ళ పేర్లు వింటేనే మనకు అయ్యో వీళ్ళకేంటి ఇంత వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉండే వీళ్ళు పెన్షన్ తీసుకుంటున్నారా, అది కూడా రెండేసి పెన్షన్లు ఎందుకు తీసుకుంటున్నారు వీళ్ళు అని అనిపిస్తుంది. సో తను గణేష్, రండి గణేష్ ఒకసారి. హలో గణేష్, ఏంటి మీ గురించి చెప్పండి.
హలో.
సో మీరు సేకరించిన వివరాల గురించి తర్వాత మాట్లాడదాము.
Sure ma'am. అందరికీ నమస్కారం. నా పేరు WD Ganesh. గత 2 సంవత్సరాలుగా నేను ఒక రాజకీయ నాయకుడికి ఒక్క పెన్షన్ మాత్రమే ఉండాలని పోరాడుతున్నాను.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోనూ చాలామంది ప్రజాప్రతినిధులు, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, చాలా రిచ్ వాళ్ళు, అలాంటి వాళ్ళు రెండేసి పెన్షన్లు తీసుకుంటున్నారు.
అవును మేడం, అవును.
సో ఎవరెవరు వాళ్ళ పేర్లు ఒకసారి చెప్పండి, వాళ్ళ పార్టీల పేర్లతో సహా ఒకసారి చెప్పండి, ఎవరెవరు ఉన్నారు?
తప్పకుండా మేడం. నేను Department of Expenditure, Ministry of Finance వాళ్ళకి RTI వేశాను మేడం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎవరెవరు ఎక్స్ఎంపీ పెన్షన్ తీసుకుంటున్నా వాళ్ళ లిస్ట్ ఇవ్వమని అవి ఇచ్చారు madam. List, MP pension list ఇచ్చారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సెక్రటరీ జనరల్ ఆఫ్ అసెంబ్లీ గారికి RTI వేశాను, ఎవరెవరు ఎక్స్ఎమ్మెల్యే పెన్షన్ తీసుకుంటున్నా వాళ్ళ లిస్ట్ ఇవ్వండి అని. వాళ్ళు లిస్ట్ ఇచ్చారు మేడం.
సో ఈ రెండు మీరు కంపేర్ చేస్తే మీకు ఫైనల్ గా రెండు పెన్షన్లు తీసుకుంటుండే వాళ్ళు ఎవరు అని చెప్పి తెలిసింది.
అవును మేడం. రెండు పెన్షన్ లిస్టు పక్కన పక్కన పెట్టుకొని చూస్తే అందులో మొదటి వ్యక్తి పేరు డాక్టర్ కె మెగాస్టార్ చిరంజీవి గారు మేడం.
ఓకే.
ఆయన తిరుపతి శాసనసభ్యునిగా మరియు రాజ్యసభ సభ్యునిగా పనిచేశారు. ఆయన ప్రస్తుతం 2 పెన్షన్లు తీసుకుంటున్నారు. చిరంజీవి గారు, దయచేసి అపార్థం చేసుకోకండి, మీరు ఏ విపత్కర పరిస్థితి వచ్చినా కోట్ల రూపాయలు దానాలు చేస్తుంటారు. అందులో మీరు ముందు వరుసలో ఉంటారు. నా ఉద్దేశం ఏంటంటే ఒక రాజకీయ నాయకుడికి ఒక పెన్షన్ మాత్రమే ఉండాలని పోరాడుతున్నారు. మీరు ఆదర్శంగా నిలుస్తారు. మిమ్మల్ని చూసి మిగతా రాజకీయ నాయకులు అందరూ ఒక పెన్షన్ మాత్రమే తీసుకుంటారని సదుద్దేశంతో చెప్తున్నాను సార్.
అంటే చిరంజీవి గారికి ఒక పెన్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు యాక్చువల్గా. పెన్షనే వదులుకోవచ్చు.
అవును మేడం.
కదా, పెన్షనే వదులుకోవచ్చు. ఆయన చాలా యాక్టివిటీస్ చేస్తుంటారు కాబట్టి.
అవును.
ఇంతకంటే తను తీసుకునే పెన్షన్ కంటే ఎక్కువ యాక్టివిటీస్ కోసం ఖర్చు పెడుతుంటారు కాబట్టి గవర్నమెంట్ డబ్బు మళ్ళీ తీసుకోవాల్సిన అవసరమే లేదు నిజానికి.
అవును. అదే చెప్తున్నాను మేడం నేను కూడా. కాబట్టి సార్, మీరు ఎంపీ ఆర్ ఎమ్మెల్యే ఏదో ఒక్క పెన్షన్ మాత్రమే తీసుకొని మిగతా దేశంలోని మిగతా రాజకీయ నాయకులకు ఆదర్శంగా నిలవండి సార్. ఎంపీ పెన్షన్స్లో తన number 1942 ma'am. And MLA పెన్షన్స్లో తన నెంబర్ 336 మేడం.
okay. ఓకే.
అలాగే రెండో ప్రముఖ వ్యక్తి, ప్రజలందరికీ ముఖ్య గమనిక, నేను ఇదివరకు ఇంటర్వ్యూలు అన్నింటిలోనూ అశోక్ గజపతిరాజు గారి పేరు ప్రస్తావించడం జరిగింది. ఆయన ఎంపీగా మరియు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన 2 పెన్షన్లు తీసుకునేవారు. మొన్న గవర్నర్గా ఎన్నికైన తర్వాత ఆయన కేవలం జీతం మాత్రమే తీసుకుంటున్నారు. ఇది అందరూ గమనించగలరని విజ్ఞప్తి.
అంటే ఇంతకాలము అశోక్ గజపతిరాజు తీసుకున్నారు, 2 పెన్షన్లు తీసుకున్నారు.
2 పెన్షన్లు తీసుకున్నారు.
ఆయన ఎక్కువ సార్లు గెలిచారు కాబట్టి పెన్షన్లు 2 పెన్షన్లు తీసుకునే వాళ్ళలో కూడా ఆయన తీసుకున్న పెన్షన్ చాలా ఎక్కువ. సో ఇప్పుడు గవర్నర్ అయిన తర్వాత జీతము ఈ పెన్షన్ల కంటే ఎక్కువ జీతం వస్తుంది కాబట్టి జీతం తీసుకుంటారు.
జీతం మాత్రమే వస్తుంది.
అశోక్ గజపతిరాజు గారిని కూడా అటువైపు ఒక రాజులాగా చూస్తారు. వాళ్ళది చాలా అరిస్టోక్రాట్ ఫ్యామిలీ, చాలా rich family.
He is a richest zamindar in entire Madras Presidency in British Raj ma'am.
So ఆయనకు కూడా అసలు నిజానికి అవసరం లేదు. అంటే ఈ ప్రజాప్రతినిధులు ఎవరు పెన్షన్లు తీసుకోకూడదు అనేది ఉద్దేశం కాదు యాక్చువల్గా.
అవసరం లేదు.
బట్ ఆల్రెడీ వాళ్ళు చాలా సంపాదన పరులు, చాలా ఆస్తులు ఉన్న వాళ్ళు, కేవలం ప్రజాసేవ చేయడానికే మేము రాజకీయాల్లోకి వచ్చి అని చెప్పి చెప్తున్నారు కదా.
ఒకటి తీసుకోండి, రెండు ఎందుకు మీకు అని
ప్రజాసేవ చేయడానికి మళ్ళీ మీకు ఒక పెన్షన్ తీసుకోవచ్చు, 2 పెన్షన్లు ఎందుకు తీసుకోవాలి అనేది ఇక్కడ పాయింట్.
అనేది నా క్వశ్చన్ మేడం.
మనకు అట్లాంటి చట్టం ఏం లేదు నిరోధించడానికి. అట్లీస్ట్ స్వచ్ఛందంగా అయినా వదులుకోవచ్చు కదా.
మూడో ప్రముఖ వ్యక్తి టీజీ వెంకటేష్ గారు madam, from Kurnool.
TG Venkatesh richest politician.
అవును మేడం. ఆయన
ఆయనకి చాలా ఫార్మా కంపెనీలు ఉన్నాయి, చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి కదా.
అవును,
ఏ పార్టీలో ఉన్నారు ఇప్పుడు ఆయన?
బీజేపీలో ఉన్నారు మేడం.
బీజేపీలో ఉన్నారు. ఓకే.
ఎంపీ పెన్షన్ లిస్ట్లో తన నెంబర్ 2113 అండ్ ఎమ్మెల్యే పెన్షన్ లిస్ట్లో తన నెంబర్ 333, 333.
అవును, ఈ పెన్షన్ అంతా మొత్తం కలిపి ఎంత వస్తుంది? 60,000 61,000 వస్తుంది కదా మన ఆంధ్రప్రదేశ్లో.
రాష్ట్ర రాష్ట్రానికి వేరియేషన్ ఉంది మేడం. Central government MP under 1954 salaries and pensions act ప్రకారం 31,000 ఇస్తారు మేడం ఎంపీ గారికి రిటైర్డ్ అయిన తర్వాత. తెలంగాణలో అయితే ఒకసారి మీరు ఎమ్మెల్యేగా పనిచేస్తే, రిటైర్డ్ అయితే 50,000 ఇస్తారు మేడం. అదే మీ టర్మ్స్ పెరిగే కొద్దీ లిమిట్ ఉంటుంది మేడం, అక్కడ 70,000 ఇస్తారు మేడం. మాక్సిమం లిమిట్ 70,000. అదే ఆంధ్రప్రదేశ్లోకి వచ్చినట్లయితే మీరు ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేసి రిటైర్డ్ అయితే మీకు 30,000 ఇస్తారు మేడం. మాక్సిమం లిమిట్ 50,000 మేడం అక్కడ.
ఇప్పుడు వీళ్ళందరూ ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటుండేది మాక్సిమం 61,000 దాకా తీసుకుంటారు.
లేదు మేడం.
టీజీ వెంకటేష్ ఎంత తీసుకుంటున్నారు?
61,000 మేడం, రెండు పెన్షన్లు కలిపి.
61,000. చిరంజీవి గారు ఎంత తీసుకుంటున్నారు?
61,000, రెండు పెన్షన్లు కలిపి.
61,000. రెండు పెన్షన్స్ కలిపి.
అవును మేడం.
61,000 అనేది వాళ్ళకి నాకు తెలిసి ఒక రోజు ఖర్చు కూడా కాదు.
అవును.
ఒక రోజు వాళ్ళు ఎవరినెవరినో కలవడానికి వాళ్ళ ట్రావెల్, వాళ్ళ స్నాక్స్ ఖర్చు కూడా 61,000 కాదు. మరి అది ఎందుకు తీసుకోవాలి?
అదే మన చట్ట సవరణ తీసుకురావడానికి పోరాడుతున్నాను మేడం. ఇంకా నాలుగో ప్రముఖ వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి వర్యులు నాదెండ్ల భాస్కర్ రావు గారు. ఆయన ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. ఎంపీ పెన్షన్ లిస్ట్లో తన నెంబర్ 218 అండ్ ఎమ్మెల్యే పెన్షన్ లిస్ట్లో తన నెంబర్ 85.
ఓకే, నాదెండ్ల మనోహర్ గారు వాళ్ళ ఫాదర్ నాదెండ్ల భాస్కర్ రావు గారు ఎన్టీఆర్ గవర్నమెంట్ పడిపోవడానికి కారణమైన వ్యక్తిగా ఆయన చాలా ఫేమస్.
Father గారు. అవును. 85లో.
అప్పుడు వన్ మంతే ముఖ్యమంత్రిగా చేశారు, వన్ ఇయరే ఎంపీగా చేశారు ఆయన.
అంతే మేడం.
అయినా సరే వన్ మంత్ ముఖ్యమంత్రిగా ఉన్నందుకు పెన్షన్ తీసుకుంటున్నారు, వన్ ఇయర్ ఎంపీగా ఉన్నందుకు తీసుకుంటున్నారు. సో దీంట్లో ఏదో ఒక పెన్షన్ వదులుకోవచ్చు కదా.
అవును. ఇంకా ఐదో ప్రముఖ వ్యక్తి అనంత వెంకటరామిరెడ్డి గారు ఫ్రమ్ అనంతపురం.
ఈయన కూడా చాలా బాగా ఉండే వ్యక్తే.
ఎంపీ పెన్షన్స్లో తన నెంబర్ 674 madam. And MLA పెన్షన్స్లో తన నెంబర్ 371.
ఓకే.
ఇంకా తెలంగాణ విషయానికి వస్తే
వెయిట్ వెయిట్, ఇక్కడ నేను ఇంకో విషయం చెప్పాలి. పాలిటిక్స్లో వాళ్ళు ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్నా, ఎంపీగా పోటీ చేయాలన్నా కోట్ల రూపాయలు వాళ్ళు జనానికి ఓట్లు కొనడానికి ఇస్తున్నారు, లేదా ఎలక్షన్ ఇయరింగ్ కోసం మొత్తం కూడా ఖర్చు పెడుతున్నారు. అట్లాంటి వాళ్ళకి ఈ పెన్షన్ అనేది పెద్ద విషయం కాదు. దాన్ని ఇంకేదైనా సేవా కార్యక్రమాలకి వాళ్ళు గవర్నమెంట్ మళ్ళిస్తుంది కదా, లేదా గవర్నమెంట్ దగ్గర వదులుకోవచ్చు స్వచ్ఛందంగా. నాకు ఇంత ఉంది కదా, మళ్ళీ నేను ఎందుకు పెన్షన్ తీసుకోవాలి అనే స్పృహ వీళ్ళు తెలియకుండా తీసుకుంటున్నారని అయితే నేను అనుకోను. ఎందుకంటే దానికి సంబంధించిన ఫార్మాలిటీస్ అన్ని కూడా వాళ్ళు పూర్తి చేయాల్సి వస్తుంది.
వాళ్ళే పూర్తి చేయాల్సి. అవును మేడం.
సో వాళ్ళు కావాలనే, వాళ్ళు కోరుకునే మాకు రెండు పెన్షన్స్ మేము తీసుకోవాలి, అది మా రైట్ అని చెప్పి తీసుకుంటున్నారు. సో అది ఎంతవరకు కరెక్ట్, ఇది ప్రజలందరూ తెలుసుకోవాలి. వీళ్ళు రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు, ఏమన్నా మనకు పనిచేసిన వాళ్ళు, మనం ఓటేసినందుకు వాళ్ళు ప్రజాప్రతినిధులుగా 5 ఏళ్ళు చేసినా, ఒక నెల చేసినా, లేదా కొద్ది రోజులే చేసినా, చాలా కొద్ది రోజులు చేసినా కూడా వాళ్ళు జీవితాంతం బతకడానికి మన డబ్బు, ప్రజల డబ్బు వాళ్ళకి పెన్షన్స్ రూపంలో ఇస్తున్నాము అనేది మనం తెలుసుకోవాలి ఫస్ట్. సో ఎవరినైనా ప్రజాప్రతినిధుల్ని క్వశ్చన్ చేయడానికి అప్పుడు మనకు ఒక ధైర్యం వస్తుంది. భయపడాల్సిన పని లేదు. మన డబ్బు మీద వాళ్ళు వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు, వాళ్ళు పెన్షన్లు కూడా తీసుకుంటున్నారు అనేది మనం తెలుసుకోవాలి. తెలంగాణలో ఇంకెవరున్నారు?
తెలంగాణలో సర్వే సత్యనారాయణ గారు ఎంపీగా పనిచేశారు, కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. ఎంపీ పెన్షన్స్లో తన నెంబర్ 694 అండ్ ఎమ్మెల్యే పెన్షన్స్లో తన నెంబర్ 2223 అన్న పెన్షన్ నెంబర్. అదేవిధంగా సోయం బాపురావు గారు అని ఆదిలాబాద్ నుంచి ఎంపీగా మరియు ఎమ్మెల్యేగా పనిచేశారు.
ఇప్పుడు ఈయన సర్వే సత్యనారాయణ గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
అవును మేడం.
సోయం బాపురావు బీజేపీలో ఉన్నారు.
అవును మేడం.
ఓకే.
సోయం బాపురావు గారు ఎంపీ పెన్షన్స్లో తన number 1383 and MLA pension number అతనిది 1990.
ఓకే.
సో ఈ నేను చెప్పిన ప్రస్తావించిన ప్రముఖులు అందరూ అన్ని పార్టీలకి చెందిన వ్యక్తులు. ఈ మిగతా వాళ్ళు కూడా తీసుకున్నారు మేడం.
అంటే ఇంకా ఓవరాల్ నంబరు ఇంకా కొంతమందివి ఉండుండొచ్చు, బట్ తను ఇంకా ఫైండ్ అవుట్ చేసే పనిలో ఉన్నారు. ఫైండ్ అవుట్ చేసిన తర్వాత వాళ్ళ గురించి కూడా ప్రచారంలో పెట్టాలి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఈవెన్ ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి అంటే తన సోషల్ మీడియా అకౌంట్స్ని కూడా ఫాలో అవ్వండి. మీ సోషల్ మీడియాలో మీరు కొంచెం టైం తీసుకొని అయినా సరే ఎవరెవరు తీసుకుంటున్నారు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మొత్తం లిస్ట్ రిలీజ్ చేయడానికి ట్రై చేయండి.
షూర్ షూర్
సో ఆ ఏరియాలో ఉండే వాళ్ళు అట్లీస్ట్ తెలుసుకోగలుగుతారు, మాకు కొన్ని రోజులు పనిచేసి రెండు పెన్షన్లు తీసుకుంటున్నాడు మా ప్రజాప్రతినిధి అనే విషయం.
తప్పకుండా. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే మేడం, ప్రతి పార్టీ నుంచి ఒక ప్రముఖం తీసుకున్నాం కదా, మిమ్మల్ని చూసి మీ పార్టీలో ఉండే మిగతా నాయకులు ఎంపీలుగా చేసిన వాళ్ళు ముందుకు వచ్చి ఒక పెన్షన్ తీసుకుంటారనే ఒక సదుద్దేశంతో మీ ప్రముఖుల అందరి పేర్లు చెప్పడం జరిగింది మేడం. మీరు సమాజ సేవ చాలా ఎక్కువ చేస్తుండొచ్చు, కాకపోతే మిగతా రాష్ట్రాల వాళ్ళకి మన రాష్ట్రాలు ఆదర్శంగా నిలుద్దాం. చాలా మంది నన్ను ప్రశ్నించారు మేడం, అరే వందల వేల కోట్లు ఉన్న రాజకీయ నాయకులకి అసలు నువ్వు ఒక పెన్షన్ మాత్రం తీసుకుని ఎందుకు అంటున్నావు, అసలు పెన్షన్ వద్దని పోరాడొచ్చు కదా అన్నారు మేడం.
ఓకే.
100 మంది దోషులు తప్పించుకున్న నిర్దోష శిక్ష పడకూడదు అంటుంది మన న్యాయ వ్యవస్థ. మనం మళ్ళీ బలంగా నమ్ముతాం మేడం. ఇప్పటికీ నిజాయితీపరులైన రాజకీయ నాయకులు మన కళ్ళెదుట ఉన్నారు మేడం. మనందరికీ ఆదర్శవంతమైన గుమ్మడి నరసయ్య గారు ఉన్నారు, మొన్న మీరు పాడ్కాస్ట్ చేశారు.
అవును.
అలాగే ఒరిస్సాలో ప్రతాప్ చంద్ర సారంగి గారు ఉన్నారు, Balasore MP, and he acted as a union minister also. Manik Sarkar గారు ఉన్నారు, త్రిపుర సీఎం గారు. ఇలాంటి నిజాయితీపరమైన వాళ్ళు ఉన్నారు. రాజకీయ నాయకులు పెన్షనే వద్దు అంటే ఇలాంటి వాళ్ళు అన్యాయం అయిపోతారు మేడం.
ఇక్కడ మీకు ఇంకొకటి చెప్పాలి, గుమ్మడి నర్సయ్య గారు పెన్షన్ తీసుకుంటున్నారు, కానీ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన జీతాన్ని, ఇప్పుడు ఎమ్మెల్యేగా వస్తున్న పెన్షన్ ని పార్టీకి ఇచ్చేస్తున్నారు. ఆయన పార్టీకి ఇచ్చి ఆ పార్టీ ఏమైనా ఆయనకి ఇస్తే దాంతో ఆయన సర్వైవ్ అవుతున్నారు.
ఈ సందర్భంగా I'm requesting all parliamentarians from Andhra Pradesh and Telangana, please recommend Gummadi Narsaiah's name to Padma Awards committee for Padmashri. తప్పకుండా గుర్తించాలి మేడం ఆయన్ని మనం.
Thank you. రికమెండ్ చేసినా ఆయన తీసుకుంటారో లేదో చూడాలి, అది కూడా.
తీసుకుంటారు.
ఇక్కడ ఇంకొకటి గణేష్, ఇప్పుడు మనకు మన ప్రజాప్రతినిధులకి వాళ్ళ జేబు నుంచి ఒక్క రూపాయి కూడా పెట్టకుండా వాళ్ళు అంటే ప్రజెంట్ సర్వీస్లో ఉన్నప్పుడే ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ ఉన్నప్పుడు మొత్తం వాళ్ళ ఖర్చులంతా ప్రజలే భరించేలాగా ఆల్రెడీ ఒక సిస్టమ్ ఏర్పాటు అయ్యింది.
అవును మేడం. అవును. అవును. రైట్. అవును.
ఈవెన్ ఆర్టీసీ బస్సులో కూడా ప్రతి ఆర్టీసీ బస్సులోనూ 2 సీట్లు ఎమ్మెల్యేల కోసము, ఎంపీల కోసము కేటాయించారు.
రైట్. అవును.
ట్రైన్స్లో వాళ్ళు ఫస్ట్ క్లాస్లో ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. ఫ్లైట్లో వాళ్ళకి కొంత కోటా అంటూ ఉంటుంది, 1 ఇయర్లో ఇన్ని ట్రావెల్స్ ఫ్రీగా చేయొచ్చు అని చెప్పి. వాళ్ళ కంప్లీట్ మెడికల్ బిల్స్ అన్నీ కూడా సర్వీస్లో ఉన్నప్పుడు వాళ్ళు మళ్ళీ వాళ్ళు మళ్ళీ క్యాష్ చేసుకోవచ్చు, రియంబర్స్ చేసుకోవచ్చు.
రిటైర్డ్ అయిన తర్వాత కూడా రియంబర్స్ చేస్తారు.
రియంబర్స్ చేస్తుంది గవర్నమెంట్ ఆ బిల్స్ అన్నీ పెట్టి. ఈవెన్ ప్రైవేట్ ట్రీట్మెంట్ చేయించుకున్నా కూడా వాళ్ళ వైద్యం ఖర్చు మొత్తం కూడా ప్రజలుగా మనం భరిస్తున్నాము. సో అలాగే వాళ్ళు పార్లమెంట్కి వెళ్తే ఎంపీ అయితే వాళ్ళకి స్పెషల్ క్వార్టర్స్ ఉంటుంది, ఎమ్మెల్యేకి కూడా స్పెషల్ క్వార్టర్స్ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకి టెలిఫోన్ లిమిట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, ఫ్రీగా ఫోన్లు మాట్లాడచ్చు. వాళ్ళు ప్రజలతో నిత్యం సంభాషిస్తూ ఉండాలి, ఎప్పుడూ ట్రావెల్ చేస్తూ ఉండాలి అని చెప్పి free travel, free medical, free food, free house, free electricity, ఇన్ని యూనిట్స్ దాకా అని చెప్పి చాలా ఎక్కువ యూనిట్స్ ఉంటాయి వాళ్ళకు. సో ఇన్ని ఏర్పాట్లు ప్రజలుగా మనం చేసినప్పుడు వాళ్ళు రిటైర్ అయిన తర్వాత వాళ్ళు ప్రశాంతంగా బతకడానికి పెన్షన్ ఏర్పాటు కూడా గవర్నమెంట్ చేసినప్పుడు 2 పెన్షన్లు ఎందుకు తీసుకోవాలి, ఎందుకు ఇవ్వాలి ఈ 2 పెన్షన్లు?
వాళ్ళ జీవిత భాగస్వామికి కూడా ఇస్తారు మేడం. ఇలా చనిపోతే.
చనిపోతే జీవిత భాగస్వామి, డిపెండెంట్ ఉంటే డిపెండెంట్ కూడా ఇస్తారు
హ్మ్. ఇస్తారు. ఇస్తారు. ఇక్కడ తెలంగాణలో ఫుల్ పెన్షన్ ఇస్తారు మేడం.
జీవిత భాగస్వామికి.
అవును.
సో అట్లా ఇవ్వకూడదు అని అయితే కాదు ఈ వీడియో ఉద్దేశం, గణేష్ ఉద్దేశం కూడా.
ఒక్కటి తీసుకోండి.
ఒకటి తీసుకోవచ్చు.
హ్మ్.
And at the same time ఉద్యోగుల గురించి కూడా ఆలోచించాలి కదా.
అవును.
పాలసీ మేకర్సే ఉద్యోగులకు పెద్దగా పెన్షన్ అక్కర్లేదు అని చెప్పి చట్టాన్ని తీసుకొని వచ్చినారు. వాళ్ళకి ఓల్డ్ పెన్షన్ అక్కర్లేదు, న్యూ పెన్షన్ స్కీమ్ వాళ్ళకి సరిపోతుంది అని చెప్పి తీసుకొని వచ్చినప్పుడు కార్మికులు వాళ్ళ మొత్తం జీవితం అంతా పెట్టి వాళ్ళు పనిచేసిన చాలా దయనీయ వృద్ధాప్యాన్ని గడపాల్సిన పరిస్థితులు మనం కల్పించినప్పుడు పొలిటీషియన్స్ కోట్ల రూపాయలు ఎలక్షన్స్ కోసం ఖర్చు పెట్టే పొలిటీషియన్స్ 2 పెన్షన్లు తీసుకోవడం ఏంటి? ఇంకా విచిత్రం ఏంటంటే కొంతమంది గవర్నమెంట్ సర్వీస్లో ఉండి ఎమ్మెల్యేగానో ఎమ్మెల్సీగానో చేసి తర్వాత ఎంపీగా అయ్యి ఇట్లా 3 పోస్టుల్లో ఉంటే 3 పెన్షన్స్ తీసుకుంటున్నారు అని కూడా అంటున్నారు. బట్ ఆ డేటా ఒకవేళ బయటకు వస్తే కనుక గణేష్ లాంటి వాళ్ళు ఖచ్చితంగా అందరి ముందు పెడతారు. సో గణేష్ లాంటి యువత చాలామంది ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఉద్యోగాలు లేక రోడ్ల మీద ఉంటున్నారు. సో వాళ్ళకేమో కనీసం చేయడానికి పని లేదు, ఇక్కడ కొంచెం పనిచేసి కొద్ది రోజుల పాటు పనిచేసి జీవితాంతం హ్యాపీగా 2 పెన్షన్లు 3 పెన్షన్లు తీసుకోవడము అంటే ఇది ఖచ్చితంగా మారాలి. దీనికి సంబంధించి ఒక చట్ట సవరణ తేవాలి అని చెప్పి గణేష్ కోరుకుంటున్నాడు.
అవును.
మీరు ఇంకా ఏం డిమాండ్స్ పెడుతున్నారు?
మేడం, భారత ప్రభుత్వం అతి సాధారణమైన ప్రజలని మనం గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునే సమయంలో మీరు సబ్సిడీ వదులుకోండి అని అడుగుతుంది మేడం.
అవును,
అదే వందల వేల కోట్లు ఉండే రాజకీయ నాయకులు మీరు 2 పెన్షన్లు తీసుకుంటున్నారయ్యా, ఒక పెన్షన్ వదులుకోవచ్చు కదా అని ఎందుకు ప్రశ్నించదు మేడం? మనమే చట్ట సవరణ తీసుకురావాలి, పోరాడాలి.
మనమే క్వశ్చన్ చేయాలి.
తప్పకుండా madam. 1953 Salaries and Pensions Act of Andhra Pradesh and Telangana చట్టాన్ని సవరించి ఎంపీ ఆర్ ఎమ్మెల్యే మీరు ఏదో ఒక పెన్షన్ మాత్రమే తీసుకునే విధంగా నిబంధన పెట్టవచ్చు. State government can also amend this act.
ఫస్ట్ ఇంట గెలిచి రచ్చ గెలుద్దామనే ఉద్దేశంతో ఫస్ట్ రాష్ట్ర ప్రభుత్వాలు, రెండు రాష్ట్ర ప్రభుత్వాల్లో చట్ట సవరణ తీసుకొని వచ్చి తర్వాత ఢిల్లీలో వింటర్ సెషన్స్లో పోరాటం చేస్తాం మేడం.
అవును.
19
ఇక్కడ అంటే వీళ్ళని మనం పాయింట్అవుట్ చేసాం కదా, అక్నాలెడ్జ్ చేయాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఎంపీగా ఎమ్మెల్యేగా పనిచేసిన వాళ్ళు పెన్షన్ వదులుకున్నారు అని కూడా చెప్పారు కదా మీరు. ఎవరెవరు వదులుకున్నారు?
దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు రాజ్యసభ ఎంపీగా మరియు లోక్సభ ఎంపీగా మరియు 5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగా కూడా పనిచేశారు. ఆయన 2 పెన్షన్లు వదులుకోవడం జరిగింది.
పురంధరేశ్వరి గారి హస్బెండ్, అల్లుడు.
భర్త ఎన్టీ రామారావు గారి అల్లుడు. ఈ సందర్భంగా
రెండూ తీసుకోవట్లేదు ఆయన.
2 తీసుకోవడం లేదు మేడం, అభినందనీయం.
Very good. సో ఇది ఖచ్చితంగా ఇప్పుడు చెప్పిన వాళ్ళే కాకుండా ఇంకా ఒక 25-30 మంది దాకా ఉన్నట్టున్నారు ఆంధ్రప్రదేశ్లోనే. వాళ్ళందరూ కూడా అట్లీస్ట్ రియలైజ్ అవ్వాలి అని చెప్పి ఈ వీడియో ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇంకేమైనా చెప్పాలా గణేష్?
గత 2 సంవత్సరాలుగా శాంతియుతంగా కోరుతున్నాను మేడం, ముందుకొచ్చి మీరు వదులుకోండి అని. వీళ్ళు వదులుకున్నా వదులుకోకపోయినా చట్ట సవరణ తీసుకొచ్చి ఖచ్చితంగా మార్పు తీసుకొస్తాం మేడం.
ఓకే, చట్ట సవరణ తీసుకుని రావడానికి మీరు ఫైట్ చేయాలనుకుంటున్నారు.
తప్పకుండా. త్వరలో హైదరాబాద్లో ధర్నా ఉద్యమాలు ర్యాలీల ద్వారా, అలాగే విజయవాడలో ధర్నా ఉద్యమాలు ర్యాలీ ద్వారా 1953 శాలరీస్ అండ్ పెన్షన్స్ యాక్ట్ అని సవరించి ఒక రాజకీయ నాయకుడు ఒక్కొక్క పెన్షన్ మాత్రమే ఉండే విధంగా నిబంధన తీసుకొస్తాం మేడం.
మీ సోషల్ మీడియా హ్యాండిల్స్ పేర్లు ఏంటి చెప్పండి ఒకసారి.
నాలాంటి భావజాలం ఎవరైనా ఉంటే you can contact me through my phone number 8282824233 and నా social media Instagram ID WD Ganesh, మీకు డిస్క్రిప్షన్లో పెడతాం.
WD అంటే ఏమన్నారు Ganesh?
Wake up democracy madam.
Wake up democracy అనేది ఇంటి పేరుగా చేసేసుకున్నాడు గణేష్.
నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది. అవును మేడం.
మీ యూట్యూబ్ ఛానల్లో చేస్తుంటారా వీడియోస్? మీ యూట్యూబ్ ఛానల్ పేరేంటి?
Wake up democracy madam.
Wake up డెమోక్రసీనే.
అవును.
So please follow, subscribe. Ganesh లాంటి వాళ్ళు చాలా కష్టపడి చాలా ఎఫర్ట్స్ అవుతాయి. ఏమి దీని నుంచి ఇప్పుడు తను
నిస్వార్థంగా నేను 2 సంవత్సరాల నుంచి పోరాటం చేసి ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు మేడం, ఆన్ రికార్డ్ చెప్తున్నాను.
okay, very good, very good. ఎవరు ఇవ్వాల్సిన పని కూడా లేదు, బట్ అవసరమైనప్పుడు మాత్రం ప్రజల నుంచి సపోర్ట్ తీసుకోండి, దాంట్లో తప్పులేదు, ఓపెన్గా తీసుకోండి.
Sure madam. Yeah.
Yeah, okay Ganesh, thank you, thank you.
Thank you so much madam. Thank you so much for your cooperation ma'am.